బాపులపాడు గ్రామంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ నందు జాతీయ గణిత దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జాతీయ గణిత దినోత్సవ వేడుకలు బాపులపాడు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు హెచ్ఎం తోట నాగేశ్వరరావు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు.
ఎప్పుడైనా సరే ఎవరైనా సరే చిన్నప్పటి నుంచి పట్టుదలతో చదువుకుని పట్టుదలతో కొత్త విషయాలు నేర్చుకోవడం ద్వారా మరి ముందుకు వెళ్తారు.
భారతదేశంలో గర్వించదగిన గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ అని ఆయన జయంతి వేడుకలు విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాల వేసి గణిత శాస్త్రానికి ఆయన చేసిన సేవలను హెచ్ఎం నాగేశ్వరరావు కొనియాడారు.
అలాంటి భారత జాతి రత్నాలలో ఒకళ్ళైనటువంటి శ్రీనివాస రామానుజన్ గారు మరి భారతదేశంలో పుట్టి ప్రపంచానికి మన భారతదేశం యొక్క ఐడెంటిటీని పరిచయం చేసినటువంటి గొప్ప గణిత శాస్త్రవేత్త.
నేటి తరం విద్యార్థులు గణిత శాస్త్రంపై మక్కువ, ఆసక్తిని పెంపొందించుకుని జీవితంలో ఉన్నత స్థితికి రావాలని జన విజ్ఞాన వేదిక బాపులపాడు మండల కార్యదర్శి ద్వారపురెడ్డి భాస్కరరావు విద్యార్థులకు సూచించారు.
ఆయన జయంతిని మరి మనందరం విద్యార్థుల సమక్షంలో జరుపుకోవడం మరి శుభసూచకం. మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు మేడం గారి సమక్షంలో మరి గణిత శాస్త్ర మెళకువలు మీరు కూడా
రామానుజన్ జోహార్, గణిత శాస్త్ర ముద్దు బిడ్డ. మరి డిసెంబర్ ఇరవై రెండు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో పుట్టి మరి అతి సామాన్యమైన కుటుంబంలో తండ్రి ఒక బట్టల కొట్టులో గుమస్తాగా ఉన్నటువంటి ఈ కుటుంబంలో పుట్టి శ్రీనివాస రామానుజన్ మరి గణితంలో అత్యంత ప్రతిభ కనిపించాడు.
దగ్గరికి
కుంభకోణం కుంభకోణంలో కూడా చదువుకున్నాడు. అలాగే ఈరోడ్, తమిళనాడులో ఉన్నటువంటి ఈరోడ్లో ఆయన మరి చదువుకున్నాడు. తర్వాత ఆయన గణితంలో చూపిన ప్రతిభకు మెచ్చి బ్రిటిష్ హార్డ్లీ అనేటువంటి గణితవేత్త ఆయన్ని పిలిపించుకోవటం కూడా జరిగింది. హార్డ్లీ హార్డ్లీ వచ్చినప్పుడు ఆయన కారు నంబరు పదిహేడు ఇరవై తొమ్మిది, ఆ నంబర్ను పదిహేడు ఇరవై ఎనిమిది పదిహేడు ఇరవై తొమ్మిది ఓకే, ఆ నంబర్ను మరి మూడు రకాలుగా విభజించటం, వర్గాలుగా, ఘనాలుగా కూడా విభజించి మూడు రకాలుగా విభజించవచ్చని ఆ శ్రీనివాస రామానుజన్ ఆ నంబర్ని మరి హాస్పిటల్లో ఉండి కూడా తన్ను చూడడానికి వచ్చినటువంటి గణితవేత్త హార్డ్లీ యొక్క కారు నంబర్ను గుర్తించి ఆయన అప్పటికప్పుడు చెప్పడం జరిగింది. మరి ఆయన మరి తర్వాత అతి పిన్న వయసులోనే ఈ పంతొమ్మిది వందల ఇరవైలోనే చనిపోయాడు. ముప్పై రెండు సంవత్సరాల వయసులోనే చనిపోయాడు. కానీ భారతదేశం ఒక మంచి గణితవేత్తని కోల్పోవడం జరిగింది.
ఎప్పుడైనా సరే ఎవరైనా సరే చిన్నప్పటి నుంచి పట్టుదలతో చదువుకుని పట్టుదలతో కొత్త విషయాలు నేర్చుకోవడం ద్వారా మరి ముందుకు వెళ్తారు. అలాంటి భారత జాతి రత్నాలలో ఒకళ్ళైనటువంటి శ్రీనివాస రామానుజన్ గారు మరి భారతదేశంలో పుట్టి ప్రపంచానికి మన భారతదేశం యొక్క ఐడెంటిటీని పరిచయం చేసినటువంటి గొప్ప గణిత శాస్త్రవేత్త. ఆయన జయంతిని మరి మనందరం విద్యార్థుల సమక్షంలో జరుపుకోవడం మరి శుభసూచకం. మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు మేడం గారి సమక్షంలో మరి గణిత శాస్త్ర మెళకువలను మీరు కూడా అంటే వేగమైనటువంటి మరియు ఖచ్చితత్వమైనటువంటి గణిత అంశాలను మీరు కూడా చురుగ్గా నేర్చుకుని మీరు అనుకున్నటువంటి ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకుంటూ మరి శ్రీనివాస్ జయంతికి మరొకసారి ఆ పెద్ద ఆయన్ని స్మరించుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you one and all.